హైదరాబాద్లో ఉండే నారాయణ శ్రీ చైతన్య స్కూల్స్లో విద్యార్థులు ఆందోళనకి దిగారు. కానీ ఏ మెయిన్ స్ట్రీమ్
నమస్తే ప్రజలారా. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే నారాయణ శ్రీ చైతన్య అంటున్నారు. ఎక్కడున్నా నారాయణ శ్రీ చైతన్య కాదు, ఎవరైనా సరే పేరెంట్స్ పిల్లల్ని నాశనం చేయాలనే ఇదిలోనే ఉన్నారు, వాళ్ళని చంపేయాలనే ఒక ఇదిలోనే. కాకపోతే అఫిషియాలిటీ అనమాట. అంటే నా కొడుకు నారాయణకి వెళ్ళి చనిపోయాడు, శ్రీ చైతన్యకి వెళ్ళి చనిపోయాడని చెప్పుకోవడంలో ఫిక్స్ అయినారు. కానీ నా కొడుకు హ్యాపీగా ఉన్నాడు అనే విజన్లో లేడు, నా కూతురు మంచిగా ఉండాలనే విజన్లో లేరు మేడం. మీరు ఎంతమందిని కొట్లాడినా కూడా అంతే. నాకు తెలిసిన ఒక అక్క ఉంది, నా కూతురు నారాయణలో నాయన ఇస్త్రీ చైతన్యలో పీకుతుంది, ఏం పీకుతుందో కూడా ఆమెకు తెలియదు. ఎందుకంటే నామోషి పక్కన వాళ్ళు నీ కూతురు ఏం చేస్తున్నామా, నీ కొడుకు ఏం చేస్తున్నా, నీ ఫీల్.